హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనందరితోనూ ఆయన మాట్లాడుతూ ఉన్నారు. దేవుడికి మొరపెట్టగలిగితే ఏం జరుగుతుంది? సహోదరి సహోదరుడా, నీవు దేవునికి మొరపెట్టగలిగితే ఏం జరుగుతుంది? కీర్తన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఐదవ వచనం, వారు నీ నీకు మొరపెట్టి విడుదల నొందితిరి. హల్లెలూయా. వారు నీకు మొరపెట్టి విడుదల పొంది ఉన్నారు. ఇశ్రాయేలు జనాంగం అంతా దేవునికి మొరపెట్టి వారు ఐగుప్తు నుండి విడుదల పొందారు. ఈరోజు నువ్వు ఈ కుటుంబ సమస్యలో ఈరోజు ఎక్కడ నువ్వు వేదన కలిగి ఉన్నావు, వేటి కోసం మొరపెడుతున్నావు? ప్రభు అన్నాడు, నేను ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాను. దేవునికి మొరపెట్టిన ప్రతి ఒక్కరి జీవితాలను దేవుడు నిశ్చయముగా ఆయన విడుదల విడుదల చేస్తాడు. బైబిల్లో ఒక స్త్రీ, తన భర్త దేవుని సేవకుడు. అయితే ఆమె ఎలీషా సేవకుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా భర్త చనిపోయాడు, మీకు తెలుసు, ఆయన ఎలా జీవించాడో, ఆయన ఎంత భక్తిగా జీవించాడో మీకు తెలుసు అయ్యా అని ఆమె వెళ్ళి ఎలీషా సేవకుడి దగ్గరికి వెళ్ళి బతిమాలుతుంది. ఎలీషా వద్దకు వెళ్ళి మొరపెడుతూ ఉంది. ఎలీషా సేవకుడు అంటారు, నా వల్ల నీకు ఏం కావాలన్నాడు ఆయన. అయితే ఆమె అన్నది, అయ్యా నువ్వు సహాయం చేయాలి మాకు, దేవుని సేవకుడు మాట ఏ మాట పలికినా అది మా జీవితంలో అది జరుగుతుందయ్యా అని దేవుని సేవకుడు వద్దకు వెళ్ళి మొరపెట్టింది. ఈరోజు మొరపెట్టాలి, దేవుడి దగ్గర వెళ్ళి మొరపెట్టాలి, అలాగే దేవుడు సేవకుడి దగ్గర వెళ్ళి మొరపెట్టాలి. ఎలీషా గారు అంటారు, అమ్మా మీ ఇంట్లో ఏముంది అని అనగా ఆమె అంటుంది, అయ్యా మా ఇంట్లో ఒక నూనె కుండ మాత్రం తప్ప మరొకటి ఏమీ లేదు. ఈరోజు మనం అనుకోవచ్చు, అయ్యా మా ఇంట్లో ఎన్నో అప్పుల సమస్యలు బాధపడుతున్నాం, ఎకరా భూమి ఉంది, ఎకరా భూమి అమ్మినా అప్పులు తీరలేదు, పది తులాల బంగారం అమ్మినా అప్పులు తీరట్లేదు అనుకోవచ్చు. చాలామంది అనుకుంటారు మాకు ఆస్తి ఉంది, దాన్ని అమ్మేసి అప్పులు తీరుస్తానని. లోకంలో ఎంతోమంది కన్నీరు కారుస్తూ ఉన్నారు, వాళ్ళ ఆస్తులు అమ్మినా వాళ్ళ అప్పులు తీరలేదండి. కానీ ఇక్కడ దేవుని సేవకురాలు ఎలీషా వద్దకు వెళ్ళి మొరపెట్టింది. ఆమె ఇంట్లో ఉన్నది చెప్పింది, అయ్యా మా ఇంట్లో నూనె కుండ మాత్రమే ఉంది. నూనె కుండ అనగా ఇది నూనె కుండ అనగా హృదయము, కుండ అనగా హృదయము, నూనె అనగా ప్రార్థన. అయ్యా మేమంతా ప్రార్థన వీరులం కావండి, నా ఇంట్లో అంత ప్రార్థన లేదండి, నా హృదయంలో ప్రార్థన లేదండి, కానీ కొంచెం మాత్రం ప్రార్థన కలిగి ఉన్నానయ్యా అన్నది. ఈరోజు అంటున్నాను, నీ ఇంట్లో కొంచెం ప్రార్థన కలిగి ఉంటే నీ కుటుంబం విడుదల పొందుకుంటావు.
ఎన్ని లక్షల అప్పులైనా, అది ఎన్ని కోట్ల అప్పైనా, నీ హృదయంలో ప్రార్థన ఉండగలిగితే, దేవుని సేవకుడు చెప్పింది చేయగలిగితే నీ అప్పులన్నీ తీరిపోనుగాక. ఆమేన్. దేవుడు అన్నాడు, లోకస్తులు కోట్ల కోట్లు అప్పులు తెచ్చుకోలేక చనిపోతున్నారు. ఎంతోమంది వ్యాపారవేత్తలు చనిపోతున్న అప్పులు తెచ్చుకోలేక. కానీ నీవు నేను దేవుని దయ వల్ల మన అప్పులన్నీ దేవుడు తీర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగల తండ్రి యేసయ్య, ఇగో ప్రభా, నీ మాటలు ప్రకటించాం. ఎంతమంది విన్నారో వాళ్ళ కుటుంబాలు దీవించి ఆశీర్వదించండి. ఎవరు ఏ అప్పుల బాధలో ఉన్నారో వారి అప్పులన్నీ విడిపించి వాళ్ళు విడుదల చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకున్నాము తండ్రి. ఆమేన్.